Welcome to our channel. Praise the Lord. Daniel T D R P ministries part వన్లో మనం నాలుగు ప్రశ్నల గురించి తెలుసుకున్నాం. భక్తి జీవితంలో ఎదుగుతున్నామా లేదా? అభిషేకం అంటే ఏంటి? అభిషేకం మనలో వికసిస్తే ఏం జరుగుతుంది? అభిషేకాలు ఎన్ని రకాలు? ఈ ప్రశ్నలను తెలుసుకున్నాం. అయితే టుడే బైబిల్ నందు గల అభిషేకాల గురించి తెలుసుకుందాం. రక్తాభిషేకం. ఇది మనం గమనించినట్లయితే ఈ అభిషేకం బైబిల్ నందు చూసినట్లయితే యేసు ప్రభు వారు తను తాను అప్పగించుకొని ప్రాణాన్ని అర్పించిన విధానము, దీన్నే రక్తాభిషేకం అనవచ్చు. లోకమునందు ఉన్న ప్రతి పాపిని పరిశుద్ధపరచుటకు కావాల్సింది ఈ రక్తాభిషేకం. అయితే ప్రభు జరిగించిన బలి అర్పణ ద్వారా మానవాళికి ప్రతి పాపం నుండి విడుదల కలిగింది. ఎవరైతే ప్రభునందు మరణించి ప్రభుతో తిరిగి లేపబడిన అనుభవం ద్వారా, అనగా బాప్తీసం ద్వారా ఈ రక్తాభిషేకం కలుగుతుంది. తద్వారా మనము సంపూర్ణంగా రక్షణ పొంది ఉన్నాము. తైలాభిషేకం. పూర్వం రాజులను ఎన్నుకోటకు తలపై నూనె పోసి అభిషేకించేవారు. అయితే అది దేవుడు ఎన్నుకున్నాడని ప్రజలు ఈ క్రియ ద్వారా నమ్ముతారు. అలాగే సేవకులు, యాజకులు, ప్రవక్తలు, న్యాయాధిపతులను ఈ విధముగానే ప్రతిష్ఠించేవారు. ఎవరైతే తైలాభిషేకం కలిగి ఉంటారో వారు దేవునిపై ఉన్న అమితమైన భక్తి వలన వారు ప్రత్యేకంగా ఉందురు. మిగిలిన అంశాలను తర్వాత వీడియోలో చూద్దాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.